అందరికీ నమస్కారం అండి. నేను మీ కేకే రాజా. అంటే ఇప్పుడు క్లేపర్స్లో అనే కొత్త వెరైటీ తెచ్చామండి. దీని పేరు jd y plant అండి. దీని ఫ్లవరింగ్ ఇదే ఉంటుందండి. jd y అండి దీని పేరు, jd y అండి. ఇది మనకి సీజన్కి ఒకసారి పోస్తుంది. పూసినటువంటి ఫ్లవర్స్ హెవీగా గుత్తు గుత్తులు కింద దిగేస్తాయండి. ఇవి చూడండి ఎలా ఉన్నాయి ఫ్లవర్స్. మనం ఏదైనా ఒక హ్యాంగింగ్లా ఎక్కించుకుంటే మాత్రం చాలా బాగా హ్యాంగింగ్ అవుతాయండి ఇవి. చూడండి ఎలా వస్తుంది. New variety jade Y plant. మనకి ఫ్లవర్ ఎలా ఉంటుందని చూడటానికంటే మోదుగు చెట్టు ఫ్లవర్స్ ఉంటాయి కదండి, సేమ్ అలాగే ఉంటాయండి. కానీ హెవీగా మీకు చూడండి ఎలా వస్తుంది. ఇవన్నీ ఫ్లవర్స్ ఏనండి. Jade Y plants from present మన ఫామ్కి అయితే ఏర్పాటు చేసామండి. ఇందులో పర్పుల్ కలర్ ఉందండి, అది రెడ్ ఉంది. సో రెండు రకాలు కూడా ఏర్పాటు చేసామండి. చూడండి ఎలా ఉంది ఫ్లవర్స్. ఈ చిన్న ప్లాంట్స్ కూడా ఏర్పాటు చేసామండి మేము మనం ప్రజెంట్. చూడాలి, ఇవన్నీ కూడా ఫ్లవర్స్ అండి. jd y plant అండి. సో మీ ఇంటికి చాలా చాలా అందంగా ఇచ్చేటువంటి న్యూ వెరైటీ క్లేపర్స్లో న్యూ వెరైటీ అండి. చూసారుగా. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.